రేపే శ్రావణ పూర్ణిమ. శ్రావణ పూర్ణిమ నాడు చేసుకునేటటువంటి అనేక పర్వాలు ఉన్నాయండి, పండుగలు ఉన్నాయి. ముఖ్యంగా ఉపాకర్మ అని చేసుకుంటారు. యజ్ఞోపవీతాన్ని మాత్రమే మార్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. అదేవిధంగా రక్షాబంధనం, వీటితో పాటుగా హయగ్రీవ జయంతి కూడా రేపే దృష్టిలో పెట్టుకోండి. ఇంత మాత్రమే కాదు, శ్రావణ పూర్ణిమ నాడు పూర్వం ఒకానొక సందర్భంలో మహావిష్ణువు అంటే హయగ్రీవ జయంతి అని చెప్పాను చూసారా, ఆ విధంగా మహావిష్ణువు హయగ్రీవుడుగా అవతరించడం మాత్రమే కాకుండా హయగ్రీవ రూపంలో సామవేదాన్ని స్వయంగా ప్రకటించినటువంటి రోజు. మహావిష్ణువు హయగ్రీవుడి అవతారంలో సామవేదాన్ని లోకానికి ప్రకటించినటువంటి రోజు కూడా శ్రావణ పూర్ణిమే. శ్రావణ్యాం శ్రావణే చైవ పూర్వం హయశిరో హరిః జగామ సామవేదంతు సర్వకిల్బిషనాశనం. అందువల్ల ఇదే శ్రావణ పూర్ణిమ నాడు సామవేద మంత్రాలు వింటే ఎంతో పుణ్యము అని చెబుతోంది శాస్త్రం. కృత్వా సంపూజయేద్ విష్ణుం శార్ంగ చక్ర గదాధరం శ్రోతవ్యాన్యథ సామాని పూజ్యా విప్రశ్చ సర్వదా. ఆ విధంగా రేపు మహావిష్ణువుని పూజించి సామగానాన్ని వింటే కనుక ఎంతో మహత్తరమైనటువంటి ఫలం ఉంటుంది అని కూడా చెబుతూ ఉన్నారు. అవకాశం ఉన్నవారు తప్పక సామగానాన్ని కూడా వినే ప్రయత్నం చేయండి. స్వస్తి.